ఉత్కంఠ భరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి ఏడవ భాగం. అలవోకగా జీప్ని అటు పోనిచ్చింది ఆమె. చెరువుగట్టు మీది నుంచి దింపి పది అడుగుల వెడల్పున్న ఒక మట్టి రోడ్డు మీదికి తీసుకుపోయింది. ఎవరైనా ఎదురైతే కాస్తంత బ్రేకు వేయి తల్లి, ఇది ఎక్కడికి తీసుకుపోతుందో అడుగుదాం అన్నాడతను. అడగవలసిన అవసరం లేదు, నాకు తెలుసు. ఇది బంగిడి పక్క నుంచి అడవిలోకి పోతుంది చెప్పింది ఆమె. కరెంట్ షాక్ కొట్టినట్లు జలధరించింది అతని శరీరం. ఆ ఊరి పేరు చెవుల పడిన వెంటనే అతనికి తెలియకుండానే బిగుసుకున్నాయి పిడికిళ్ళు, ఎర్రబడ్డాయి కనుకొలకులు. ఏమైంది నీకు? ఎందుకలా బిగుసుకుపోతున్నావు? తల పక్కకు తిప్పి అతని ముఖంలోకి చూస్తూ ఆశ్చర్యంగా అడిగింది ఆమె. తల విదిలించి తనలో వచ్చిన మార్పును క్షణాల మీద తుడిచేసుకున్నాడతను. తల్లి, మనం అటుగా వెళ్లటం మంచిది కాదు. ఇంకో దారి ఏదైనా ఉందేమో తెలుసుకుందాం. ఆమె వైపు చూడకుండా సూటిగా రోడ్డు మీదకే చూస్తూ అన్నాడు. ఇంకో దారంటూ ఏదీ లేదు. బంగిడి వెళ్ళిన తర్వాతనే బోలెడన్ని కనిపిస్తాయి. ఇంతకీ అటుకేసి ఎందుకు వెళ్ళకూడదు? రెట్టించి అడిగింది ఆమె. చెంబేడులో మనం తప్పించుకు వచ్చిన వాళ్లు తప్పకుండా బంగిడికే వస్తారు. అక్కడ వాళ్ల వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ కలిసి మన వెంట పడతారు. తట్టుకోవటం చాలా కష్టం అన్నాడతను. ఉన్నట్లుండి జీప్ నాపింది ఆమె. చిందరవందరవుతున్న తలకట్టును గట్టిగా మెలిపెట్టి ముడివేసుకున్నది. ఈ నాటు రోడ్డు మీద మనల్ని గమనించేవాళ్లు ఎవరూ ఉండరు. ఊళ్ళో ఉండగా చేయవలసిన పనిని అడవిలో చేయటం దేనికి? అడిగాడతను. పగవాళ్లు ఎవరో మందలు మందలుగా ఉన్నారంటివిగా. వేగంగా వెళ్ళిపోవాలి. ఎవరూ మనల్ని గుర్తుపెట్టుకోకూడదు. అందుకే నవ్వుతూ చెప్పి జీప్ని ముందుకు కదిలించింది ఆమె. ఒట్టిగా కాదు, యాక్సిలరేటర్ని అడుగుకంటా అదిమి మరీ కదిలించింది. ఎగుడు దిగుడు రోడ్డు మీద ఎగిరెగిరి పడుతూ మహావేగంగా పరిగెత్తటం మొదలుపెట్టింది జీప్. చీకటి పడిన రెండు గంటలకు వారి ఎదుట ప్రత్యక్షమైంది బంగిడి. ఎర్రటి దుమ్ముతెరలు రేపుతూ వేగంగా వచ్చి బంగిడి బస్ స్టేషన్ పక్కన ఉన్న మూడంతస్తుల పెద్ద భవనం ముందు ఆగింది ఒక క్వారీ లారీ. డ్రైవరు పక్క నుంచి కిందికి దూకారు ఇద్దరు వ్యక్తులు. లారీ వెనుక నిలబడి ఉన్నారు ముగ్గురు. వెనుక నుంచి కిందికి దిగి వారిని కలుసుకున్నారు. ఓరోరి, ఇదేంట్రా ఎటూగాని సమయంలో ఎలా ఊడిపడ్డారు? ఏమైంది మీ జీపు? అని అడుగుతూ ఆ బిల్డింగ్ ముందు భాగంలో నుంచి బయటికి వచ్చాడు ఒక లావుపాటి వ్యక్తి. అన్నీ వివరంగా చెప్తాం, ముందు ఈ లారీని పంపించేయాలి అంటూ తన దుస్తుల్లో నుంచి ఒక కరెన్సీ నోటును తీసి లారీ డ్రైవర్కి అందించాడు కిందికి దిగిన వారిలో ఒక వ్యక్తి.
మా జీప్ నెంబర్ గుర్తుంది కదా, ఎక్కడ కనిపించినా వెంటనే ఫోన్ కొట్టు, కొడతావు కదా అని అడిగాడు. తల ఊపాడు లారీ డ్రైవర్. కరెన్సీ నోట్ను షర్ట్ జోబులో పెట్టుకుని దూరంగా తీసుకువెళ్లిపోయాడు లారీని. నీ ముఖం చూస్తుంటే జ్వరం వచ్చినట్టుండాది, ఏమైందిరా? ఆ వ్యక్తిని అడిగాడు బిల్డింగ్ నుంచి బయటకు వచ్చిన వ్యక్తి. జ్వరం వస్తే చాలా బాగుండి ఉండేది, అంతకంటే చాలా చండాలం. పాము కాటేసింది. తలరాత తిన్నగా ఉండి ఇంజెక్షన్ దొరికింది. దొరక్కుండా ఉన్నట్లయితే ఈ పాటికి పెద్దల్లో కలిసిపోయి ఉండేవాడు అంటూ కంకర రోడ్డు దగ్గర పొదల్లో జరిగిన సంఘటనను ఆ మనిషికి చెప్పాడు ఇంకో వ్యక్తి. అరే, మీకు బుద్ధి లేదు. వెళ్ళిన పని వదిలేసి ఆడాళ్ళెనకాల పడితే ఇట్టాంటివే జరుగుతాయి. చేతికి దొరకాల్సిన ఒడిని వదిలిపెట్టేశారు. దేవి ముఖాలు వేసుకొని తిరిగి వచ్చారు. నడిచి నడిచి కాళ్ల తీపులతో తలకిందులు కావాల్సిన ఆడికి నొప్పి తెలియకుండా పారిపోయేందుకు జీపు కారు చేతికి అందించి మరీ వచ్చారు కదూ? కోపంగా అడిగాడా మనిషి. అనుకోకుండా జరిగిపోయిందన్నా. చెంబేడు స్టేషన్లో చెప్పి వచ్చాం. ఆడటుగా పోలేడు. అక్కడ్నుంచి మెయిన్ రోడ్డు మీద వచ్చాం. వాడు అడవిదారి వెంటే రావాలి. ఎటు పోవాలన్నా ఏడకే వచ్చి తీరాలి. మనోళ్లని పంపి రెడీగా ఉంటే దొరికిపోతాడు అన్నాడా వ్యక్తి. చేతిలో ఉన్న పెట్టను వదిలేసి పొదల్లో ఉన్న కుందేలు వెనకపడ్డాడట వెనకటికి నీలాంటోడు. అప్పజెప్పిన పనిని వదిలేసి కొత్త కొత్త ఆలోచనలు చేస్తే ఇలాగే ఉంటుంది అంటూ తన జోబులో నుంచి ఫోన్ని బయటికి తీశాడా మనిషి. ఒకదాని వెనుక ఒకటిగా పది నెంబర్లు నొక్కి చిన్న కంఠంతో ఏవేవో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. లోపలికొచ్చి ముందు ఏదైనా తిని కొంచెం రెస్ట్ తీసుకోండి. తర్వాత తలా ఒక పక్కకి పోయి కాపలా కాయండి. ఆడు ఇటుగా వస్తే మనకి దొరికి తీరాలి. దొరకకుండా మళ్ళీ మాయమైనాడంటే మీరుండరు, మీతో పాటు నేను కూడా ఉండను, జాగ్రత్త అంటూ వారందరినీ బిల్డింగ్లోకి పంపి తను పక్కనే స్టాండ్ వేసి ఉన్న మోటార్ బైక్ మీద బస్ స్టేషన్ ఆవలి పక్కకు పోయాడు. నీళ్లు లేని వాగు, దానిమీద ఒక చిన్న వంతెన ఉన్నాయక్కడ. చెంబేడు చెరువుగట్టు దాటిన తరువాత ప్రారంభమయ్యే అడవిదారి అటు తిరిగి ఇటు తిరిగి ఆ వంతెన మీదుగానే బంగిడి పట్టణంలోకి ఎంటర్ అవుతుంది. మోటార్ బైక్ మీద వచ్చిన మనిషిని చూడగానే గబగబా ఎదురుపోయారు ఆల్రెడీ అక్కడ నిలబడి ఉన్న అరడజను మంది దృఢకాయులు. మీరు ఫోన్ చేయగానే వచ్చి నిలబడ్డాం. ఇంతవరకు ఎవరూ ఇటుగా రాలేదు. ఒక్క జీప్ కాదు గదా, తోపుడు బండి కూడా కనిపించలేదు. వినయంగా నిలబడి విషయమేమిటో చెప్పాడు వారిలో ఒకతను. బైక్ దిగి స్టాండ్ వేశాడా మనిషి. వేగంగా ఒక అడుగు ముందుకు వేసి ఆ వ్యక్తి చెంప పగిలిపోయేటట్టు కొట్టాడు.
ఒకటే దెబ్బ. కరెంటు స్తంభమేదో పక్కకు వంగి తన చెంపకు తగిలినట్లు తగిలి ఒక పక్కకు పడిపోయాడా వ్యక్తి. వెనక ఉన్నవాళ్లు అదిరిపడి గట్టిగా పట్టుకోబట్టి కాళ్లు నిలదొక్కుకున్నాడు గాని లేకపోతే వంతెన మీద నుంచి వాగులోకి పల్టీ కొట్టి ఉండేవాడు. ఎందుకు కొట్టారు? ఏం తప్పు జరిగింది? చెంపను తడుముకుంటూ అస్పష్టంగా అడిగాడతను. తప్పా తప్పున్నారా? దివిటీలు పట్టుకుని నిలబడినట్టు వంతెనకు అడ్డంగా మీరు నిలబడితే ఆడు తలకాయి వంచుకుని ఇటుగా వచ్చేస్తాడా? మీరెవరో ఎందుకు ఇక్కడ నిలబడ్డారో తెలుసుకోలేనంత చవటనుకున్నారా? గట్టిగా మాట్లాడితే వచ్చిన దారిని వెనక్కి తిరిగి మళ్లీ చెంబేడు పొలిమేరల్లోకి వెళ్ళిపోయి ఉంటే ఏం చేస్తారు? మతిలేని వెధవలు మీరందరూ, ముందు చూపులేని మట్టి బుర్రలు అంటూ మొదలుపెట్టి ఒళ్ళు గగురు పొడిచే తిట్లను కూడా ఉపయోగించాడా మనిషి. తప్పైపోయింది, అంత దూరం ఆలోచించలే, వెనక ముందు చూసుకోకుండా వచ్చేస్తాడని అనుకున్నాం అంటూ పక్కకు తిరిగి తన వారందరికీ సైగ చేశాడా వ్యక్తి. వంతెన మీద నుంచి అవతలికి పరిగెత్తారందరూ. మట్టి రోడ్డుకు అటూ ఇటూ ఉన్న చెట్ల చాటుకు పోయి నిలుచున్నారు. మీరు వెళ్ళవచ్చు, పని పూర్తయిపోగానే ఫోన్ కొడతా, తన చెంప పగలగొట్టిన మనిషికి చెప్పాడా వ్యక్తి. జాగ్రత్తగా ఉండండి, తేడా వచ్చిందంటే మీ అందరినీ ఈ వంతెన కిందే పూడ్చిపెట్టాల్సి వస్తుంది అంటూ బైక్ స్టాండ్ తీసి బస్ స్టేషన్ వైపు పోనిచ్చాడా మనిషి. ఏంటన్నా, ఉట్టి పుణ్యానికి చెంపదెబ్బ తిన్నావు, మనం చేసిన తప్పేంటి? మోటార్ బైక్ కనుచూపు మేర దాటిపోయేదాకా చెట్ల చాటునే నిలబడిన వాళ్లు రోడ్డు మీదికి వస్తూ ఆ వ్యక్తిని అడిగారు. అప్పచెప్పిన పనిని పూర్తి చేసిన తర్వాత అడుగుతాను. ఏది ఏమైనా ఈ మధ్య ఏళ్లకి చెయ్యి విసురుడు జాస్తి అయిపోయింది, ఇక తలుచుకోవడం అనవసరం అంటూ చేయి ఊపాడా మనిషి. ఒకరి తర్వాత ఒకరుగా మళ్లీ చెట్ల చాటుకు బయలుదేరారు. అంతకు ముందు మాదిరి వేగంగా పోయి నిలబడి ఉంటే చాలా బాగా ఉండేది. తాపీగా తీరికగా అడుగులు వేసేసరికి తమ గుట్టు రట్టయినట్లు గమనించటం వారెవరికీ సాధ్యపడలేదు. ఆపుతల్లి, ఇంజన్ ఆపేయ్ ఉన్నట్లుండి హెచ్చరించాడతను. ఒక చేత్తో నుదుటి మీదికి వాలుతున్న ముంగురులు సవరించుకుంటూ రెండవ చేత్తో సుతారంగా స్టీరింగ్ కంట్రోల్ చేస్తున్న పిచ్చమ్మి అదిరిపడినట్లు బ్రేక్ల మీద కాలు వేసి జీప్ని ఆపేసింది. ఆమె కంటే వేగంగా చేతిని చాచి ఇంజిన్ ఆఫ్ చేసేశాడతను. ఎందుకు? ఏమైందిప్పుడు? అతను ఎందుకలా చేశాడో అర్థం కానట్టు అయోమయంగా చూస్తూ అడిగింది ఆమె. చీకటి రాత్రి, చీమ చిటుక్కుమన్నా పెద్దగా వినబడేంత నిశ్శబ్దం. ఇంజన్ మోత చాలా దూరం వినిపిస్తుంది. కనులు చిట్లించి ముందుకు చూస్తూ అన్నాడతను. లైట్లు వేయలేదు, బండి వస్తున్నట్లు తెలియదు కదా. అప్పటికి అరగంట నుంచి హెడ్లైట్లు వేయకుండా బండి నడుపుతున్న సంగతి అతనికి గుర్తు చేసింది ఆమె.
అలాగా, అయితే అటు చూడు అంటూ చేతిని ముందుకు చాచాడతను. తలను ముందుకు వంచి పట్టి పట్టి చూసింది ఆమె. పది క్షణాల తరువాత ఆశ్చర్యపోతున్నట్లు గుండెల మీద చెయ్యి వేసుకుంది. చీకట్లో కలిసిపోయినట్లు కదలకుండా నిలబడ్డారు. నీకెలా తెలిసింది? అతన్ని అడిగింది. అదృష్టం బాగుండి చెట్ల చాటుకు వెళ్లకముందే కనిపించారు అంటూ సీట్లో నుంచి కిందికి దిగాడతను. రోడ్డు మధ్యన ఉంటే ఎవరికైనా కనిపించే ప్రమాదం ఉంది, పక్కకు పెట్టేద్దాం అంటూ జీప్ వెనక్కిపోయి బలంగా ముందుకు నెట్టే పని మొదలుపెట్టాడు. సున్నితంగా స్టీరింగ్ తిప్పి అతను కోరుకున్న ప్రదేశంలో జీప్ని చేర్చింది ఆమె. తను కూడా కిందికి దిగి ప్రశ్నార్థకంగా చూసింది. తిండి తిప్పలు అనే అవసరాల గురించి పట్టించుకోకుండా ప్రయాణం చేస్తున్నాడు గాని కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది అతని ముఖంలో విపరీతమైన నీరసం. ఇదే మాదిరి ఇంకో రెండు మూడు గంటలు జీపులో కూర్చుంటే నిన్ను ఎవరో వచ్చి ఏదో చేయవలసిన అవసరం లేదు. నీ అంతట నువ్వే కళ్ళు తేలవేసి కింద పడిపోతావు. తన అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా అతనికి చెప్పింది ఆమె. నా అంతట నేనుగా కళ్ళు తేలవేయటానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు తల్లి. వాళ్ల చేతులకు చిక్కి మాత్రం ప్రాణాలు వదిలేది లేదు. ఇంకోసారి ఆ ప్రత్యక్ష నరకంలో అడుగుపెట్టేది అంతకన్నా లేదు. నాయాళ్లు నలుగురినైనా నాతో పాటు తీసుకుపోతాను, అంతే కచ్చుగా అన్నాడతను. ప్రత్యక్షనరకం ఏమిటది? ఆశ్చర్యంగా అడిగింది ఆమె. అది నీకు అనవసరం తల్లి, తెలియకుండా ఉండటమే చాలా మంచిది అంటూ అటూ ఇటూ చూశాడతను. పది అడుగుల దూరంలోనే ఉంది ఒక మర్రి చెట్టు. ఎవరో కావాలని అక్కడ అమర్చి ఉంచినట్లు పెద్ద బండరాయి ఒకటి దాని కింద కనిపిస్తోంది. నేను పది పదిహేను నిమిషాల్లో వచ్చేస్తాను తల్లి. అంతవరకు నువ్వు ఈ బండ మీద కూర్చో. ఎట్టి పరిస్థితుల్లోనూ నా వెనకాల రావద్దు అంటూ చనువుగా ఆమె చెయ్యి పట్టుకుని బండమీద కూర్చోబెట్టాడు. నేను రావటం ఆలస్యమైతే నువ్విక్కడ ఆగాల్సిన అవసరం లేదు. జీప్ని వదిలేసి ఊళ్ళోకి వెళ్ళిపో అన్నాడు. ఎందుకు వదిలేయాలి? జీప్లోనే ఎందుకు పోకూడదు? అడిగింది ఆమె. జీప్ గుర్తుపట్టారంటే నువ్వు నాకు సాయం చేసినట్లు వాళ్లకు తెలిసిపోతుంది. నా మీద కచ్చ నీ మీద కూడా వచ్చేస్తుంది. నేను తిరిగి రాకపోతే నీ దారేదో నువ్వు చూసుకోవటం బాగుంటుంది అంటూ జోబులో నుంచి తన సంపాదన బయటికి తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఇప్పుడు ఇవి దేనికి నాకు? అడిగింది ఆమె. నేను రాకపోతే ఇవి నాకు ఉపయోగపడవు. నీ దగ్గర ఉంటే నీకు ఉపయోగపడతాయి, ఉంచుకో అంటూ ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా రోడ్డు పక్కనే నడుస్తూ ముందుకు వెళ్ళిపోయాడతను. అతను తన చేతిలో పెట్టిన నోట్లు మూడింటినీ చిన్న ఉండగా చుట్టి పట్టుకుంటూ కనులు చిట్లించి అతను వెళుతున్న వైపే చూస్తూ కూర్చుంది ఆమె.
అన్నా, ఒకసారి అలా కొంచెం ముందుకు పోయి వస్తాను ఉన్నట్లుండి అడిగాడు చెట్ల చాటున నిలబడి ఉన్న దృఢకాయుల్లో ఒకతను తమ లీడర్ని. ఇప్పటిదాకా బాగానే ఉన్నావు, ఇంతట్లోనే ఏమైందిరా నీకు? ఆశ్చర్యంగా అడిగాడతన్ని లీడర్. ఆడా ఆ మర్రి చెట్టు దగ్గర ఏదో కదిలిందే, అదేంటో పాలు చూసొస్తా అన్నాడా అనుచరుడు. సర్లే, రోడ్డెక్కకు, పక్కల నుంచి పో, చప్పుడు చేయొద్దు అన్నాడు లీడర్. సగం మడిచి ఉన్న పంచె మరింత గట్టిగా బిగించుకుంటూ తాను చూసిన మర్రి చెట్టు దగ్గరికి బయలుదేరాడు ఆ అనుచరుడు. పిచ్చమ్మిని తను మర్రి చెట్టు కింద ఉన్న బండమీద కూర్చోబెట్టే సమయంలో ఆ మనిషి తమ కదలికల్ని గమనించాడని అర్థమైపోయింది ముందుకు వస్తున్న వెట్టికి. అడుగులు వేయటమాపి ఒక చెట్టు చాటున నిలబడిపోయాడతను ఊపిరి బిగబట్టి. దృష్టినంతా దూరంలో ఉన్న మర్రి చెట్టు మీదనే కేంద్రీకరించి వస్తున్న ఆ మనిషికి తెలియలేదు ఆ విషయం. రెండడుగుల దూరంలోకి వచ్చిన వెంటనే కంటికి కనిపించనంత వేగంతో కదిలాడు వెట్టి. ఒక చేతిని అతని నడుము చుట్టూ చుట్టాడు. రెండవ చేతిని నోటి మీద వేసి అదిమాడు. వదిలించుకోవటానికి అతను ప్రయత్నించకముందే చెట్టు వెనక్కి లాగివేయాలని, తెలివి తప్పేటట్లు బలంగా రెండు దెబ్బలు వేయాలని అతని ఆలోచన. గంటలు గడుస్తున్న కొద్దీ అధికమైపోతున్న నీరస పరిస్థితిని అతను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటం వల్ల వచ్చింది ఆ చిక్కు. నోరు అదమబడినా నడుము బంధింపబడినా లెక్కజేయలేదు ఆ దృఢకాయుడు. ఒక్కసారిగా గాలిలోకి ఎగిరి అతని పట్టులో నుంచి బయటపడ్డాడు. కళ్ళు బైర్లు కమ్మినంత పనయింది వెట్టికి. తూలి పక్కకు పడిపోబోయి అతి ప్రయత్నం మీద నిలదొక్కుకున్నాడు. రండిరోయ్, వచ్చేయండి వచ్చేయండి! చెవులు చిల్లులు పడిపోయేటట్లు అరవటానికి నోటిని తెరిచాడు దృఢకాయుడు. అరుస్తూనే రోడ్డు మధ్యకు జంప్ చేయబోయాడు. దభీమని అతని తలమీద పడింది గొర్రె తలకాయంత లావున్న బండరాయి ఒకటి. సుకుమారంగా ఉన్న చేతులు రెండు అతని షర్ట్ ముందు భాగాన్ని ఒడిసి పట్టుకుని విసురుగా చెట్టు వెనక్కి లాగేశాయి. అరుపు బయటికి రాకముందే కళ్ళు తిరిగి తెలివి తప్పి పడిపోయాడు దృఢకాయుడు. చొప్పదంట్ల మోపు తూలినట్లు ముందుకు తూలి చెట్టు వెనుక భాగంలో ఉన్న పల్లపు ప్రదేశంలో బోర్లా పడిపోయాడు. చీలమండల్ని దాటి ఖాళీ బొటన వేళ్లను కూడా కవర్ చేస్తున్న చీర అంచు తన కదలికలకు అడ్డుపడకుండా మునివేళ్లతో కుచ్చిళ్లను కొద్దిగా ఎత్తి పట్టుకుని ఎడమ పాదంతో ఆ వ్యక్తి గొంతును బలంగా అదిమింది పిచ్చమ్మి.